కలిసి వస్తున్నాడు ప్లీజ్ అరే యూ పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు చెక్ ఆఫ్ లైట్ యూఎస్ ఎల్ అంత సెట్ అయిపోద్ది వాట్ డ్యూ ఎక్స్పెక్ట్ ఫర్ మారీడ్ లైఫ్ అని అడిగింది రా ఎక్స్పెక్ట్ చేస్తానని తనకి తెలియదు తనేం ఎక్స్పెక్ట్ చేస్తాను నాకు తెలియదు తెలుసుకునే వెళ్ళాలి కదా ఏ అరే కదా అని నేను రేరే గుడ్ ఆ డేవిడో తెలుసా కళ్ళ లేనివాడు కాదు ఓన్ ఒపీనియన్ లేనివాడు అనుకుంటా ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్

నీ కోసం నీ అడిగాను నా ఫ్యామిలీ నేను కరెక్ట్ అంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డాలింగ్ నేను కాదు నువ్వు ఇండియా రాకముందే నేను రిజెక్ట్ చేశాను యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం ఉద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్ళికూతుర్ని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్ళి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలో ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలియదని నాకు తెలియదు నాకు తెలియదు నాకు పెళ్ళికి ముందు యుఎస్ఓ జాబ్ సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కనుండి పోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్ళికి రెడీ అయ్యాను పెళ్ళికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఎక్కడైనా విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడానే చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కనుండే వాడు అక్కర్లేదు దగ్గరుండే వాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నాను ఏయ్ నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణం నేను అంతే షబ్బా నేను షబ్బా నేను సర్దుకుపోను సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా వడ్ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారెడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు చెప్తా తెలుసు ఇడ్లీ వడా సాంబార్ నన్ను ముంచుకుంటేనే నాకు అర్థమైంది నువ్వు అసలా రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ ఫ్యామిలీ కిడ్స్ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్ తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతుంది నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అయ్యాను బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆన్ అ లైట్ అండ్ ఒక క్వశ్చన్ అడగనా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐ యామ్ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకో తెలుసా మంచి కాపుర ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి కాపురాని ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు

అమెడికన్ పార్టీ జోడమన్న నాకు తెలియదరా నీకు ఏం కావాలో ఇంత చిన్నదానికి ఇల్లెం వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టెలా నయం చేస్తారా పద లోపలికి లేర్చును ఏంటి పదరా నీకే ఏంటి పదరా లోపలికి లేర్చును స్మైల్ నానా వైట్ స్మైల్ అరే ఏం బి పాజిటివ్ నా మాట ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నానా నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతా ఏదో నీ ఇష్టం లేదు నానా ఏదో అనుకునింట మైండ్ లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీ చే తింటా బిర్యానీ వద్దురా నైట్ టైం నిద్ర రాదు మ్యాగీ చేస్తాం టూ మినిట్స్ హాక్రా బామ్ హాకరా కమరాటర్ కమరా వర్షఫై అండ్రా ఆ శంఖర్ చెప్పాం మీరు మనుషులురా గడుపు కలం తిట్టున్నారా గడ్డి తిట్టున్నారా అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం సంక శంకర్ రాసుకుని హ్యాపీ డైస్ హ్యాపీడైస్ వాడు తిరిగారు వాడు కష్టాలు ఉన్నప్పుడు మాత్రం సఫర్ ఇస్ పర్సన్ లేట్ ఇఫ్ సఫర్ కనిపిస్తే సారా అరే వాడు అయ్యో వాళ్ళు అరుస్తున్నారు రా కష్టం ఏడు తెలుసుకోవాలి ఓదార్చాలి ఆ కష్టాలకో సొలుస్తుంది బేసిక్ సెన్స్ తెలుస్తున్నారా మీకు ఛే ఛై ఫోన్ చేసి అమ్మ నా బూదులు తిడితే తప్ప మంచాయికి రారా మీరు వాగు రేహష ఇదంతా కాదు నీ గోల ఏంటి ఇప్పుడు నీ పెళ్లి ఆగిపోయిందనా లేకపోతే ఆ అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసిందనా ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను ఏం మాట్లాడుతున్నాడు పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్స్ నావి కావు కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి అండ్ ఆ ఆన్సర్లు నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనంటే కదా ఏవేవో ఆలోచించుకొని కన్ఫ్యూజ్ కావద్దు పెళ్ళంటే ఏంటి ఎలిజిబిలిటీ నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది యువర్ ద మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ నెక్స్ట్ ఇయర్ ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను హ్యాపీగా ఉండు సూపర్ సార్ మ్యారేజ్ అంటే వాట్ ఈస్ మ్యారేజ్ వెరీ సింపుల్ రా వాళ్ళకి అవసరం ఉన్నది మనం ఇచ్చామా మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా దాట్స్ అబౌట్ ఇట్ అంతెందుకు నీ చుట్టూ మేము ఇంత మంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం మమ్మల్ని నమ్ము కన్ఫ్యూజ్ సారీ గణేష్ సార్ వాడికి అర్థమైంది లేదు కానీ నాకు అర్థమైంది అరే అయిపోయింది రా ಅಬಿಗೆಲ್ಲ ಮಂದು ಜಾಗೆ ಅಕ್ರಮ ಮ್ಯಾಗ್ ದಿನೇಶ್ ಡಿಸ್ಪರ್ಸ್ ಔಟ್ ಆಫ್ ಮೈ ಸೈಟ್